నమస్తే వెల్కమ్ టు ఎస్ఐ అంటూ వస్తున్న వార్తలు ఎస్ఆర్ నగర్ డివిజన్ ఏసీపీ వెంకటరమణ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా యథేచ్ఛంగా బెల్ట్ షాపులు నడుస్తున్నాయంటూ వచ్చిన సమాచారం మేరకు ఎస్ఐ తన సిబ్బందితో కలిసి అక్కడ దాడి చేయడం జరిగిందని దాడిలో భాగంగానే వారి వద్ద నుంచి అక్రమంగా అమ్ముతున్నా నూట ముప్పై ఆరు మద్యం బాటిల్ని స్వాధీనం చేసుకుని పరాట్లో ఉన్న నిర్వాహకురాలు సరళ కోసం గాలిస్తున్నామని ఏసీపీ తెలిపారు బెల్ట్ షాప్ నిర్వాహకురాలు సరణపై ఇప్పటివరకు తొమ్మిది కేసులు ఉన్నాయి ఈ మేరకు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేసినట్లు ఏసీపీ తెలిపారు. ఆ పిఎస్ పరిధిలో అక్రమంగా మద్యం అమ్ముతున్నారు బెల్ట్ షాప్స్ అని अवेलेबल ఇన్ఫర్మేషన్ పైన బూరువండా ఎస్ఐ జమాల్ అండ్ షా సిబ్బంది సర్లాని నోన్ బూట్ లెక్కరు తనపైన చాలా కేసులు ఉన్నాయి. ఆమె అక్రమంగా లిక్కర్ అమ్ముతుంది అని తెలిసి ఆమె ఇంటికి పోయి రైడ్ చేశారు అక్కడ వాళ్ళు ఇంటికి తాళం వేసుకుని పోలీసును చూసి లోపల రానియకుండా అందులో ఉన్న టెనెంట్స్ కూడా ఆమెకు సహకరించి ఆమెను అక్కడి నుంచి బయటకు పంపేయడం జరిగింది అందులో పోలీసు వాళ్ళు లాక్ తీపిచ్చి లోపలికి వెళ్ళి అక్కడ నూట ముప్పై ఆరు బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది అలానే మూడు వేల ఆరు వందల ఇరవై క్యాష్ కూడా రికవర్ చేయడం జరిగింది అందులో ఉన్న ఒక ఒకటి గ్రౌండ్ ఫ్లోర్ లో అతను సహకరించకుండా చేశాడని అతను కూడా అందులో ఉన్నాడని అతన్ని పిలుచుకొని రావడం జరిగింది పోలీస్ స్టేషన్ కు తర్వాత వెరిఫై చేసి అతన్ని పంపించేశారు ఇందులో సరళ అబ్స్కాండింగ్ ఉన్నారు ఇప్పుడు ఇంకోటి పోలీసు వాళ్ళు లోపల ఉన్న వాళ్ళే గేట్ తెరవకుండా అడ్డుకున్నారు మరియు ఈ ఆగస్టు నిన్నటి నుండి కూడా అసలు రాత్రి నుంచి కూడా అంత వాళ్ళు బాగా తిరుగుతున్నారు ఇక్కడ కూడా ఈ లిక్కరు అమ్మకూడదు వైన్ షాప్స్ బంద్ ఉన్నాయి దీంట్లో కూడా అక్రమంగా అమ్మడం వాటిపైన చర్య తీసుకోవడానికి అందులో ఈ సర్లా అనే ఆమె పైన చాలా కేసులు ఉన్నాయి ఆమె రెగ్యులర్గా పాత కేసులు చాలా ఉన్నాయి ఆమె పైన ఆమెను మైండ్ ఓవర్ కూడా చేశాము మళ్ళీ అమ్ముతుంటే మళ్ళీ అమ్మ బైండ్ ఒకటి కూడా సీజీ చెప్పించాను అంటే ఇది ఒకటే దాసా గోరబండాలు పెలిషాప్లో ఇంకా సుమారు అన్నీ చెక్ చేస్తున్నారు అందరి పైన రైడ్స్ చేస్తున్నారు నిన్న ఇన్ఫర్మేషన్ ఈమె పైన ఉంది కాబట్టి నిన్న ఈమెని పోయి పట్టుకోవడం జరిగింది అంటే మొత్తం ఎన్ని సార్ సుమారు షాప్ రెగ్యులర్ గా అమ్మేటోళ్ళు సరళ ఒకటి ఇంకొకటి ఈ ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు వాళ్ళ పైన రెగ్యులర్ నిఘా పెట్టి వాళ్ళు ఎప్పుడు అమ్ముతుందో వాళ్ళ పైన చర్య తీసుకుంటున్నారు